హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఈ video ను ఎలాంటి ఎడిటింగ్ లేకుండా అప్లోడ్ చేస్తున్నాను, చూడు గమనించండి. ఎందుకంటే నేను మాట్లాడుతుంది చాలా పాత విషయం, చాలా రోజులు జరిగిపోయిన తర్వాత నేను ఇవాళ మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే సరే చూద్దాం అని వెయిట్ చేయాల్సి వచ్చింది. ముఖ్యంగా నేను మాట్లాడింది etv prabhakar. etv prabhakar 20-25 సంవత్సరాలు, 30 సంవత్సరాల క్రితం సీజే రెడ్డి స్టూడియోలో వేరే క్యారెక్టర్కి డబ్బింగ్ చెప్పడానికి వచ్చాడు. సాంబశివరావు గారి డైరెక్షన్లో దూరదర్శన్కి ఒక ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు, నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు prabhakar డబ్బింగ్ చెప్పడానికి పిలిపించాం అతన్ని వేరే క్యారెక్టర్కి. సో ఒక నిమిషం మిత్రులారా. సో ఇంకో క్యారెక్టర్కి వాయిస్ బాగుంటుంది, తను సూర్యాపేట ప్రాంతం నుంచి వచ్చాడు అనుకుంటాను, Nalgonda Suryapet I think so. So ఆ డబ్బింగ్ చెప్పడానికి వచ్చినప్పుడు చాలా అద్భుతంగా చెప్పాడు, ఎక్కడ నాన్ స్టాప్గా ఆపకుండా చకాచకా మంచి వాయిస్. సో అప్పుడు ఫోటోలు పట్టుకొని వచ్చేది, బ్రదర్ నేను కూడా యాక్ట్ చేస్తాను, మాకు ఏదైనా క్యారెక్టర్లు ఇవ్వండి అని. తీసుకున్నాం, కొన్ని చోట్ల ఇచ్చాం, ఎదిగాడు, సీరియల్స్లో హీరో అయ్యాడు, సినిమాలో కూడా చేశాడు. అలాగే బుల్లితెర మెగాస్టార్ అనే ఒక పేరు కూడా సంపాదించుకున్నాడు. అంటే ఎంతో కష్టపడితే తప్ప prabhakar ఆ స్థాయికి రాలేదు. ఈటీవీలో etv prabhakar అంటారు అతన్ని. సో ఎంత కష్టపడితే ఆ స్థాయికి వచ్చి ఉంటాడు. సో బాగానే ఉంది. prabhakar కృషిని ఎప్పుడు మేము కాదంటలేదు, కానీ prabhakar కొడుకు, వాడి పేరు ఏదో ఉంది, chandrahas, సూర్యహాస, ఇంకో హాస్ ఏదో సంథింగ్, వాడు attitude star అని వాడికి వాడే ట్యాగ్ తగిలించుకొని మొదటి సినిమాలో సరే ఆ సినిమా ఆడలేదు. రెండో సినిమా మొన్న బరాబర్ ప్రేమిస్తా, stage మీద అక్కడ ప్రముఖులు అందరూ ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, prabhakar ఉన్నాడు అక్కడ. సో jd చక్రవర్తి, జయంతి, ఇంకా ఎవరెవరో వాడికి నోటికి వచ్చినట్టుగా పాట పాడ్డాడు. సో దాన్ని చాలామంది విమర్శించారు. సో తప్పు అని ఒప్పుకోవాలి అతను, సారీ అండి నేను చేశాను. కానీ ఒక journalist ని పట్టుకొని ఒక journalist దాని గురించి మాట్లాడితే అలాగా ఎందుకు బాబు అలా ఉన్నావు అని మాట్లాడితే వాడు ఏమంటాడు తెలుసా, ఆ హాస్గాడు, 24 గంటలు నీ అంతు చూస్తా అంటావురా నువ్వు, ఒక journalist అంతు చూస్తావా నువ్వు? నేను అంటున్నా ఇప్పుడు ఏరా అని చూడు, నీకు దమ్ముంటే నువ్వు మీ నాన్న prabhakar చూడండి, మాకు లాయర్లు ఉన్నారు, ఏమైనా చేస్తాం, చేసుకోండి. లాయర్లు ప్రపంచంలో అందరికీ ఉంటారు. నువ్వు డబ్బులు ఇచ్చి లాయర్ని పెట్టుకోవాలేమో, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు లాయర్కి. నా వాళ్ళు ఉన్నారు, చేసేస్తా, మా బ్రదర్సే ఉన్నారు, చేసుకో. నువ్వు ఆ journalist ని పట్టుకొని అంత మాటలు అంటావా? నీ ఏజ్ ఎంత, నువ్వెంత?
మీ నాన్న ఫోటోలు పట్టుకొని మా దగ్గరికి వచ్చేటప్పుడు పెళ్లి కాలేదు ఇంకా. అంటే నువ్వు ఎక్కడున్నావు ఆలోచించు. సొసైటీ ఇది, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి కాదు. ఇక్కడ కొన్ని పద్ధతులు ఉంటాయి. నీ ఇంట్లో చేసుకో, ఎవరు కాదంటం లేదు. కానీ బయటకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఇలా కాలేవు, star వి, కష్టపడాలి. సంజయ్, మీ నాన్నలాగా శ్రమించు, మంచి పేరు వస్తుంది. అంతే తప్ప ఏదో కాంట్రవర్సీ చేద్దాం, నెగిటివ్ పబ్లిసిటీలో వెళ్దామంటే ఎక్కువ కాలం ఉండవు బాబు నువ్వు. నీ దగ్గర అసలు హీరో లక్షణాలే లేవు. అది గమనించి ఫస్ట్ నేర్చుకో, ట్రైనింగ్ తీసుకో. సీనియర్స్ చాలామంది ఉన్నారు హైదరాబాద్లో. ఎలా నటించాలి, డైలాగ్ మాడ్యులేషన్ ఏంటి, ఎలా ప్రవర్తించాలి నేర్చుకో ఫస్ట్. అర్థమైందా? chandrahas అనుకుంటాను నీ పేరు, chandrahas. జాగ్రత్తగా ఉండు. prabhakar గారు, మీ కొడుకుని దారిలో పెట్టండి. అర్థమైందా? వాడిని చూసి అందరూ చెడిపోకూడదు. మీ మీద గౌరవం ఉంది కాబట్టి ఈ video చేస్తున్న prabhakar, మీరు అర్థం చేసుకోండి.